కరేడు భూసేకరణ మీద కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారు. వాటిని నమ్మకండి అన్నారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు. ఏ రైతుకీ అన్యాయం జరగకుండా చూడడం నా బాధ్యత అన్నారు. సోమవారం సాయంత్రం ఉలవపాడు మండలం కరేడు పంచాయతీలోని టెంకాయచెట్లపాలెం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొన్నారు. ప్రతి ఇంటికి తిరిగి ప్రభుత్వం చేసే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. కరపత్రాలను పంచారు. గ్రామస్తులు భూసేకరణ విషయాన్ని ప్రస్తావించగా ఏ ఒక్కరికీ అన్యాయం జరగదు, అవసరమైతే ప్రభుత్వంతో కూడా మాట్లాడి మీకు న్యాయం చేస్తాను అని భరోసా ఇచ్చారు. పల్లెపాలెం, బట్టి సోమయ్యపాలెం, కొత్తపల్లిపాలెం రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తానన్నారు. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను. రైతుల బాధలు నాకు తెలుసు. ఎవ్వరి మాటలు నమ్మకండి, నిజం ఏదో తెలుసుకోండి అంటూ రైతులకు సూచించారు. కూటమి ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే పెన్షన్ల పెంపుదల, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం పథకం, నిరుద్యోగుల కొరకు డీఎస్సీ, రైతుల పెట్టుబడి సహాయం కింద త్వరలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నిధులు, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుందని ఎమ్మెల్యే గారు తెలియజేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు రాష్ట్రాన్ని పరిశ్రమల పరంగా అభివృద్ధి చెయ్యాలనే ధ్యేయంతో ముందుకెళ్తున్నారని చెప్పారు. గ్రామస్తులు కూడా అభివృద్ధి కార్యక్రమాలపై తమ మద్దతును తెలిపారు. కందుకూరు నియోజకవర్గం అభివృద్ధిలో ముందుండబోతోందని విశ్వాసం వ్యక్తం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయాలని దానిలో భాగంగా ఈ ప్రాంతాన్ని, సముద్ర తీర ప్రాంతాన్ని ఇండస్ట్రీలో తయారు చేయాలని ఒక ఆలోచనతో ముందుకు పోవడం జరిగింది. మీ అందరి ఆలోచనలు నాకు తెలుసు. మీరు నిద్రలేస్తే ఇక్కడ వేరుశనక్కాయలు, ఆకుకూరలు పండించే పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. నేను మధ్యలో 4-5 రోజులు మా పిల్లల దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ అనేక అపోహలు గురి చేశారు మిమ్మల్ని అందరినీ కూడా. ఏవో అయిపోతున్నాయి, ఊర్లు పోతున్నాయి, పొలాలు పోతున్నాయి, మీరు రోడ్డు మీదకి రావాలని చెప్పి అనేక అపోహ కార్యక్రమాలు జరిగినాయి. నేను కూడా సంబంధిత అధికారులకి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకోపోవడం జరిగింది. మీకు ఈ సముద్ర తీర ప్రాంత మత్స్యకార సోదరులు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి మధ్యలో మీ సోదరుడుగా ఈ గ్రామంలో బ్రహ్మాండంగా నాకు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం బ్రహ్మాండంగా పనిచేశారు. తప్పకుండా మొన్న మీరు అడిగి తగిలితే తిరునాళ్ళ రోజు 12 లక్షల రూపాయలు పెట్టి రోడ్డు కూడా వేపించడం జరిగింది. ఎందుకు చెబుతున్నామంటే ఇవన్నీ కూడా గత ప్రభుత్వం లాగా వేరుశనగ వేసి ఉంటే మత్స్యకార సోదరులు ఏ విధంగా దాన్ని ట్రాక్టర్లు పెట్టి తొక్కించి సచివాలయాలు కట్టారో, జగనన్న కాలనీలు కట్టారో, వాళ్ళే వచ్చి ఈరోజు ఇక్కడ నీతులు చెప్పే పరిస్థితి ఉంది. అటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజలందరూ మన్నలు పొందే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మీ పేదవాళ్ళకి ఎవరికి కూడా చిన్న నష్టం కూడా జరగనివ్వకుండా చూసుకునే బాధ్యత నేను మీరు అందరిగా గెలిపించిన ఒక శాసనసభ్యుడిగా చెబుతా ఉన్నా. ఎవరు కూడా మీ పొలాల జోలికి రావడం లేదు, మీ ఇళ్ల జోలికి రావడం లేదు. మీరు ప్రశాంతంగా మీ ఇళ్లలో మీరు ఉండండి, మీరు వ్యవసాయం చేసుకోండి. డెవలప్మెంట్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఎవరి కోసం ఎవరిని ఇబ్బంది పెట్టి ముందుకు పోయే ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎలక్షన్లో గత ప్రభుత్వంలో ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఆక్వా జోన్ క్రియేట్ చేసి ఈ ప్రాంతంలో అసైన్ ల్యాండ్ అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు పంపిన మనుషులే ఈ రోజు మీ గ్రామాల్లోకి వచ్చి అనేక అబద్ధాలు చెబుతా ఉన్నారు. అదే వాళ్ళ ప్రభుత్వంగానే ఉంటే ఈ పాటికి ఈ ప్రాంతం ఏ విధంగా ఉండేదో నాకు తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం అటువంటి కార్యక్రమాలు చేయదు. మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి మీరు కడుపులో పెట్టుకున్న అపోహలన్నీ కూడా పక్కన పెట్టి మీరు ప్రశాంతంగా ఉండి వ్యవసాయం చేసుకోండి, మీ పిల్లల్ని చదివించుకోండి, మీరు మంచి అభివృద్ధి చెందండి. ఈ ప్రాంతానికి పరిశ్రమ కూడా రాబోతా ఉంది. మీ పిల్లలందరూ చదువుకున్న పిల్లలందరూ కూడా మీ పొలాల జోలికి ఎవరు రారు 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 అని చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా మీరు అందరూ కూడా ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మీ సోదరుడుగా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా నేను హామీ ఇస్తా ఉన్నా, మీరు ఎవరు కూడా అపోహలు పక్కన పెట్టి మీ పని మీరు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అనవసరంగా రెచ్చగొడితే పోలీస్ కేసులు అవుతాయి. ఎవరు కూడా లా అండ్ ఆర్డర్ని మన చేతుల్లోకి తీసుకుంటే అనేక సమస్యలు వస్తాయి. నేను కూడా ఇందాక వచ్చేటప్పుడు ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పి పోలీస్ సోదరులకు కూడా ఒక అపోహ ఉండింది. టెంకాయ చెట్ల పాలెంలో నాకు తెలుసు అటువంటి కార్యక్రమం జరగదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని కూడా నేను చెప్పడం కూడా జరిగింది. నాకు మీ మీద నమ్మకం కూడా ఉంది, తప్పకుండా మీ నమ్మకాన్ని నేను ఉమ్ము చేయనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఈ రోజు ఈ గ్రామానికి వచ్చిన టెంకాయ చెట్లపాలెం గ్రామ సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.